మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేద పండితులు, జ్యోతిష పండితులు, ఆగమ కేసరి, Sri Vidya spiritual society founder Chirravuri Sriram Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
ముందుగా మీకు కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలండి.
మీకు కూడా శుభాకాంక్షలు.
కార్తీక పౌర్ణమి అబ్బబ్బా, అసలు పౌర్ణమిలోకెల్లా అత్యంత వైభవోపేతంగా మనం జరుపుకునేటటువంటి రోజు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అటు కాశీలో చూస్తే లక్షలాది దీపాలతో గంగమ్మ ఎంత అందంగా కొలువు తీరి ఉంటుందో తెలిసిందే. జన్మకొక్కసారైనా వెళ్ళాలేమో అని అనిపిస్తుంది. అలాగే ఇటు అరుణాచలంలో చూసుకుంటే కూడా స్వామి అక్కడ మరకత ఆ మణి రూపంలోనే స్వామి అక్కడ కొలువు తీరి ఉన్నారు. ఆ కొండ రూపంలోనే అక్కడ కూడా జ్యోతిని వెలిగిస్తారు. అందరికీ తెలిసినటువంటి విషయమే. కార్తీక పౌర్ణమికి ఇంత వైశిష్ట్యం రావడానికి గల కారణం ఏమిటి? కార్తీక పౌర్ణమిని ఎటువంటి పరిస్థితుల్లో ఎలా వినియోగించుకోవాలి? ఎటువంటి సమస్యలను, ఎందుకంటే ఇప్పుడు అందరూ సమస్యల సుడిగుండంలోనే ఉన్నారండి. సో సమస్యని అడ్రస్ చేస్తూ చెప్తే అలా అయినా దగ్గరవుతారన్న ఉద్దేశంతో ఈ క్వశ్చన్ అడగడం జరుగుతుంది. ఎటువంటి సమస్యల నుంచి అధిగమించడం కోసం కార్తీక పౌర్ణమిని ఆశ్రయించవచ్చు ఒకసారి మీ ద్వారా.
పూర్ణిమకి పౌర్ణమి, పూర్ణిమ, పున్నమి అని పిలుస్తాం. దీనికి రాకా అని పేరుంది. రాక.
రాక
ఈ రాక అంటే అమ్మవారికి చాలా ప్రీతి పౌర్ణమి. ఎందుకు పౌర్ణమికి గొప్పతనం? అసలు పౌర్ణమి ఎలా ఏర్పడుతుంది అంటే, చంద్రకళలు మన దినదినంగా ప్రవృ పెరుగుతూ ఉంటాయి. ఒక ఆయనకు ఒక సందేహం వచ్చిందిట. ఆయన కనిపిస్తున్నాడు, ఆయనే ఒక రకంగా లేడు. పాడ్యమి నుంచి పౌర్ణమికి ఒక రకంగా ఉంటాడు, పాడ్యమి నుంచి అమావాస్యకు ఒక రకంగా ఉంటాడు.
అవును,
మరి అమ్మవారి తల మీద ఒక చంద్రవంక ఉంటుంది, శివుడి తల మీద కూడా ఇంకో నెలవంక ఉంటుంది, అది మాత్రం ఎప్పుడు వంకలాగానే ఉంటుంది అని. అది పిచ్చి సందేహం కాదు, వాస్తవానికి చాలా గొప్ప సందేహం అది.
తెలుసుకోవాలి కూడా.
ఈ చంద్రుడికి దినవృద్ధులు ఉంటాయి కానీ ఆ చంద్రుడికి దినవృద్ధులు ఉండవట. అంటే పదహారు కళలు కలిపితే చంద్రుడి యొక్క పరిపూర్ణ స్వరూపం. కానీ వాస్తవానికి మనకు పదిహేనే కనిపిస్తాయి. పాడ్యమి నుంచి పౌర్ణమి దాకా పదిహేనే, మళ్ళీ ఆ పదిహేను పోతాయి.
పదిహేనే కదా.
మరి పదహారో కళ షోడశ కళావాన్ పురుష అంటాం కదా, ఈ పదహారో కళ ఎక్కడుంది అంటే ఆయన వాళ్ళ శిరస్సులు.
అవును
అంటే అమ్మ అయ్యా వేరు కాదు కదా, ఇద్దరు తల మీద ఉంది అంటే ఇద్దరు కలిపి ఉన్నారు అని అర్థం. అర్ధనారీశ్వర తత్వం. వారి తల మీద ఉన్నటువంటి నెలవంక ఏదైతే ఉందో దానికి ఇది పాడ్యమి కళ, విధియ కళ, తదియ కళ అని చెప్తున్నట్టు పౌర్ణమి కళ వరకు ఉంది. పదహారో కళకి సాదాఖ్య చిత్కళ అని పేరు. ఈ సాదాఖ్య చిత్కళ ఏం చేస్తుందంటే ఈ చంద్రుడికి పదిహేను కళలు కూడా వృద్ధిని క్షయాన్ని తెప్పిస్తూ ఉంటుందిట. అందుకనే కళ కాబట్టే నెలవంక రూపంగా, కళ అంటే మొత్తం పూర్ణచంద్రుడు కాదు కదా, పదహారు కలిస్తే పూర్ణం అవుతున్నాడు.
అవును
అంటే ఒక పార్ట్ ఆఫ్ చంద్రుణ్ణి తల మీద నెలవంక రూపంగా ధరిస్తారు వాళ్ళు. ఈ చంద్రుడికి ఎందుకంత సంబంధం అంటే, అసలు భగవంతుడు నుంచి మనం వేరుపడడానికి కానీ, మళ్ళీ భగవత్తత్వంలో మనం కలవాలి కలవాలి అన్నా మనం చేయాల్సిన సాధనంతా మానసిక సాధన. అందువల్లే లలితా సహస్రనామాలు ఏం చెప్తారు? భావనామాత్ర సంతుష్ట హృదయాయై నమో నమః.
నువ్వు ఎన్ని పూజలైనా చేయనాయనా, ఇదంతా కూడా నీ మనస్సు కనెక్ట్ అవ్వడానికి నువ్వు చేసే ప్రిపరేషన్.
ఉమ్.
ఈ పూజల వల్ల నీకు అన్ని కలుగుతాయంటే నువ్వు అనుకున్న భౌతికాలు కలుగుతాయి, కానీ పరమార్థతత్వం కలవాలి కలగాలి అంటే ఈ పూజలన్నీ కూడా మనస్సుని ప్యూరిఫై చేయాలి.
ఉమ్.
అప్పుడు నువ్వు మానసిక భావనతో ఎప్పుడైతే నాకు చేస్తావో అప్పుడు నాకు నిజమైన సంతృప్తి కలుగుతుంది అనేది ఆ నామం యొక్క అర్థం. ఈ మానసిక భావన రావాలి అంటే మనఃకారకుడైనటువంటి ఆ చంద్రుడు ముందర మనకి అనుకూలంగా మారాలి. అందువల్లే ఒక్కొక్క కళ ఉన్నప్పుడు మన మనస్సు యొక్క స్థితి కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. పౌర్ణమి రోజు ఎటువంటి దేవుణ్ణి నమ్మేవాళ్ళైనా నమ్మని వాళ్ళైనా నిండు పౌర్ణమి రోజు రాత్రి వేళ అరుబయట తీసుకెళ్ళి అలా కూర్చోబెడితే ఏదో తెలియని ప్రశాంతత లభిస్తూ ఉంటుంది.
ఉమ్. మరి కొంతమందికి ఎందుకు పౌర్ణమి నాడు ఫుల్
పిచ్చి పిచ్చి వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తాం. ఆ పిచ్చి వాళ్ళకి ఏమవుతుందంటే కొంచెం పిచ్చి పెరుగుతూ ఉంటుంది.
పెరుగుతుంది, ఎందుకంటే ఆటుపోట్లు పెరుగుతాయి.
సముద్రం ఉంది, సముద్రం కూడా ఆటుపోట్లు పెరుగుతూ ఉంటాయి. అంటే నిశ్చలత్వము అనేటటువంటిది వాళ్ళ మనస్సులో ఉంటే ఆ నిశ్చలతత్వాన్ని ఎక్కువ పెంచుతాడు చంద్రుడు. వాళ్ళలో ఉద్వేగభరితమైనటువంటి భావాలు ఎక్కువ ఉంటే దాన్ని పెంచుతూ ఉంటాడు.
ఓ నీకు ఏది ఉంటే అది పెరుగుతుంది.
ఏదుంటే అది పెరుగుతూ ఉంటుంది. అంటే స్వతసిద్ధంగా మనమంతా కొంత మనం అందరం చెడు వాళ్ళమేం కాదు, మంచి ఎక్కువ ఉంది, చెడు అక్కడక్కడ ఉంటుంది. అలా ఉన్నప్పుడు అది చూసినప్పుడు చంద్రుడు ఏం చేస్తాడంటే ఆ లోపల ఎక్కువ మంచి ఉంది కదా, ఈ చెడు తత్వాన్ని పక్కకు తోసేస్తాడు. అంటే మీకు ఇంకా ఎగ్జాంపుల్ చెప్పాలంటే నీళ్ళల్లో మనం స్నానం చేయడానికి దిగుతాం, బురద నీళ్ళు వస్తూ ఉంటాయి, పిచ్చి పిచ్చి చెత్త అంతా వస్తుంది. చెత్త తక్కువ ఉంది, నీళ్ళు ఎక్కువ ఉన్నాయి కాబట్టి చెత్తని మనం పక్కకి తీసి స్నానం చేయగలుగుతాం. అలాగే ఈ చెడు తక్కువ కనుక మనస్సులో ఉంటే చంద్రుడి యొక్క కిరణాల వల్ల ఆ చెడు పక్కకి వెళ్ళిపోయి మనస్సులో ఉన్నటువంటి ఆ ప్రశాంతత బయటకు వస్తుంది.
ఓకే,
కానీ పాపం మానసిక స్థితి సరిగ్గా లేని వాళ్ళకి ఎప్పుడూ కూడా ఎక్కువ ఈ ఆలోచనలు ఎక్కువ ఉంటూ ఉంటాయి.
చెత్త ఉంది.
అందువల్ల అవే ఎక్కువ బయటకు పడతాయట, ఉన్న ఆలోచనలు పక్కకి వెళ్ళిపోయి.
రైట్ రైట్
అందుకని చంద్రుడు మనస్సు మీద ఖచ్చితంగా ప్ర మన ప్రేరణ ఇస్తాడు, ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది.
ప్రభావం.
ఈ చంద్రుని ఎప్పుడు పట్టుకోవాలి అంటే ఆయన పరిపూర్ణంగా రెడ్ హ్యాండెడ్గా దొరికినప్పుడు పట్టుకోవాలి.
<laughs> అది పౌర్ణమి నాడే.
ఆ దొరికేది పదిహేను కళలతో, అంటే పదహారో కళ మనం తీసుకుండాలేం కానీ పదిహేను దొరికేది పౌర్ణమి రోజు కాబట్టి ఆ రోజు ఆయన పట్టుకోవాలి.
రైట్ రైట్
ఎలా పట్టుకోవాలి? ఆయన డైరెక్ట్గా కంటిన చూస్తూ కూర్చుంటే సరిపోతుందా? చాలు. అందుకనే మీకు గౌహతి ప్రాంతంలో కామాఖ్యలో చాలామంది సాధన చేసేవాళ్ళు ఉన్నారు. అక్కడ వాళ్ళు ఏం ప్రత్యేకమైన సాధన అంటే ఇప్పుడు మనకి ట్రెండింగ్ అయిపోయినట్టు ఈ క్షుద్ర పూజలు ఏం చేసేవాళ్ళు లేరు అక్కడ.
వామాచారం.
వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళేవాళ్ళే తప్పితే అక్కడ ఉన్న వాళ్ళు స్వతసిద్ధంగా అలాంటివి ఏం చేయరు. వాళ్ళు అలా కూర్చుని ఆ గోపురాన్ని చూస్తూ ఉంటారు. అమ్మవారి యొక్క గోపురం ఉంటుంది పైన, కూర్చుని అలా చూస్తూ ఉంటారు. ఐదు గంటలు, ఆరు గంటలు, ఏడు గంటలు అలా కూర్చుంటారు, చూస్తూ ఉంటారు. చూడడంలో ఏముంటుందండి అంటే చూసి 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 చూడబడేది, చూస్తున్న వ్యక్తి, చూడటం అనే త్రిపుటి అంతా ఏకీకృతం అయిపోవాలట. అంటే నేను వేరే, నేను చూస్తున్న వస్తువు వేరు, నేను వేరు అనే భావన పోతుంది. అసలు నేను చూస్తున్నాను అనే జ్ఞప్తి కూడా పోతుంది.
పోతుంది.
దాన్ని ఏమంటారు? సమాధి అంటారు. ఆ సమాధి స్థితి ఏర్పడాలి అంటే వీక్షణ చేస్తూ ఉండాలి. అలా చ పౌర్ణమాస్యాం చంద్రబింబే ధ్యాత్వాశ్రీ లలితాంబికాం అని లలితా సహస్రనామం ఉత్తర పీఠికలో చెప్తారు. పౌర్ణమాస్య రోజు చంద్రబింబాల్లో అమ్మవారిని ధ్యానం చేస్తూ లలితా సహస్రనామం చదివితే అమ్మవారి యొక్క పరిపూర్ణ కృపా కటాక్షాలు లభిస్తాయి అని. అంటే ధ్యానం ఎలా చేయాలి అంటే చూస్తూ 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 ఉంటే అసలు అమ్మవారి ముఖమే కదా ఈ ఈ బింబం చంద్రబింబంలో ఉంటుంది అంటూ ఉంటాం కదా, బింబం ఎలా ఉంటుంది అని రకరకాలుగా అలా ఆలోచనలు ప్రారంభమవుతాయి ముందర.
అవును.
ఈ ఆలోచనలన్నీ ఎవరి వైపు తిరుగుతూ ఉంటాయి? చంద్రుడు చంద్రుడు చుట్టూరా తిరుగుతూ ఉంటాయి. కొంతసేపు అయిన తర్వాత ఏదో ఒక ఆలోచన దగ్గర మన మనస్సు లగ్నం అయిపోతుంది. అప్పుడు ఆలోచిస్తున్న వ్యక్తిని మర్చిపోతాం, ఆలోచన చేస్తున్నామనే విషయాన్ని మర్చిపోతాం. అసలు ఏమీ లేకుండా ఒక్క సెకండ్ పాటు మనలాంటి వాళ్ళకి అలా ఏ భావోద్వేగాలు ఏమీ లేనటువంటి స్థితికి వెళతాం. అదొక్క స్థితి వల్లే భగవంతుడు మనకి కనెక్షన్ ఇస్తాడు.
అబ్బా,
అది రావాలి అంటే పౌర్ణమి రోజు చెయ్యాలి.
బా
మరి ఆ పౌర్ణములు అన్ని పౌర్ణములు గొప్పవే. కార్తీక మాసం, ఈ కార్తీక మాసంలో విశిష్టత వైశిష్ట్యం ఎందుకు వచ్చింది అనే మాటకి కృత్తికా నక్షత్రంతో సంయోగమే ఉంటాడు చంద్రుడు.
చంద్ర
అంటే ఆ రోజే ఉంటాడా అంటే అంటే ఆ ముందర రోజు కానీ ఆ తర్వాత రోజు కానీ చంద్రుడు చంద్రుడి యొక్క కలయిక ఖచ్చితంగా ఉంటుంది.
కలయిక ఉంటుంది ఖచ్చితంగా.
అందువల్ల కృత్తికకి ఏమన్నారంటే కృత్తికా స్వగ్నిమాదధీత అని అగ్ని సంబంధమైనటువంటి, అంటే అగ్ని అంటే జ్ఞానం అనుకోండి, అది టెర్మినాలజీ అలా ఉంటుంది అక్కడ. జ్ఞాన సంబంధమైనటువంటిది ఏం చేసినా కృత్తికా నక్షత్రంలో చేస్తే అది సక్సెస్ఫుల్ గా వెళుతుంది అనేటువంటిది. అగా అలాగే అగ్నిర్నః పాతు కృత్తికాహ అని జ్ఞాన సంబంధమైనటువంటి కర్మలు చేయడానికి ఈ కృత్తికా నక్షత్ర దేవత మమ్మల్ని అనుగ్రహించి మాకు దాన్ని సక్సెస్ నివ్వుగాక అని వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉంటారు నక్షత్ర మంత్రాలన్నిటికీ అన్నింటిలోనూ. అటువంటి నక్షత్రంతో కలిసింది కాబట్టి ఆ రోజు మనం చేసేటటువంటి పూజ, అందుకనే వెయ్యి పౌర్ణములతో సమానంట కార్తీక పౌర్ణమి అంటే అని చెప్పడంలో అర్థం అది.
బా బా
ఆ రోజు కనుక ఆ టైంలో కనుక పౌర్ణమి ఆరాధన మనం చేస్తే, ధ్యానం చేస్తే ధ్యానం సిద్ధిస్తుంది, దానం చేస్తే దానం సిద్ధిస్తుంది, జపం చేస్తే జపం సిద్ధిస్తుంది.
దీపారాధనకి
దీపారాధన చేస్తే దీపారాధన యొక్క ఫలితాలు వస్తాయి. దీపారాధన అనేటువంటి విషయంలో చాలా పెద్ద సబ్జెక్ట్ అది. దీపారాధనలో చిన్న విషయం తీసిపడేయడానికి లేదు. రెండు వత్తులు పెడితే ఏంటి, మూడు వత్తులు పెడితే ఏంటి, ఏ ద్రవ్యం వేస్తే ఏ ఫలితం వస్తుంది, మట్టిది వాడాలా పంచలోహం వాడాలా అని అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్ళారు. మనం అది మనం చదవక ఇప్పుడు కొత్త కొత్తగా మనం రీసెంట్గా ఒక ట్రెండింగ్లో వస్తున్న న్యూస్ ఏంటంటే మగవాళ్లే వెలిగించాలి, ఆడవాళ్ళు వెలిగించకూడదు దీపారాధన అని కొత్త కొత్తగా తయారు చేస్తున్నారు. కానీ దీపారాధన గురించి మనకి ఎందుకనే ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా చేయమని చెప్పింది. నెల రోజులు చేయమన్నారు. నెల రోజులు చేయకపోయినా పౌర్ణమి రోజు ఖచ్చితంగా ఐదు చేయాలట.
ఐదిట్లో ఏంటంటే స్నానం దీపంచ దానంచ.
ఐదు అంటే ఉమ్. ఉమ్. ఉమ్.
కార్తీక స్నానం చేసుకోవాలి.
ఉమ్.
మామూలు స్నానం నదుల్లో చేసినా ఆ రోజు విశేషంగా సముద్ర స్నానానికి ఎక్కువ ఫలితాన్ని ఇచ్చారు.
ఉమ్.
అంటే సముద్ర స్నానం ఎప్పుడు పడితే అప్పుడు చేయడానికి లేదు.
ఉమ్.
మనం ఇప్పుడు బీచ్‌లకి వెళ్ళి అక్కడ సరదాగా గెంతులేస్తున్నాం.
ఎంజాయ్ చేసేస్తాం.
అసలు దాని విషయం మాట్లాడితే ఇంకో పెద్ద వీడియో అయిపోతుంది. అది.
<laughs> రైట్.
అది అది వేరు. అయితే సముద్ర స్నానం చేయడానికి పర్వలు చేయాలి కాబట్టి pournami రోజు సముద్ర స్నానాన్ని చేయమన్నారు. అలాగే దానం. ఈ దానం ఏ ఏ దానాలు చేసినా సరే విశేష సాలగ్రామ దానాలు కానీ, లేదా స్వయంపాక దానాలు కానీ pournami రోజు అంటే మాసమంతా చేయాలి. చేయలేని వాళ్ళు కారు పారు pournami చేసుకోవచ్చు. అలాగే దీపం.
ఉమ్.
దీప ప్రజ్వలన అనేటటువంటిది చాలా విశిష్టత కాబట్టి కార్తీక మాసంలో ప్రతినిత్యం చేసుకోవాలి. ప్రతినిత్యం చేయలేకపోయినా ఆ pournami రోజు దీప ప్రజ్వలన కనుక చేసినట్లయితే ప్రతినిత్యము మనం దీపం దీపారాధన చేసినటువంటి ఫలితం వస్తుంది అని.
ఉమ్.
ప్రత్యక్షంగా ఇంట్లో మీరే ఉన్నారు ఇంట్లో. ఇంట్లో ఒక ఐదుగురు ఉన్నారు కదా! ఐదు దీపాలు వెలిగించారుగా అక్కడ.
ఉమ్.
ఇంటి మొత్తం మీద ఒక దీపం వెలిగిస్తారు.
ఒకటి అవును.
కానీ కార్తీక పౌర్ణమిలో ఎవరు య ఇంట్లో ఎంతమంది ఉన్నారో అందరూ కూడా తలో దీపం వెలిగించండమ్మా అంటారు.
మూడు వందలు మూడు వందల అరవై ఐదు అందరూ వెలిగించేస్తూ.
వెలిగిస్తారు. అలా వెలిగించడం వల్ల ఏమవుతుందంటే సంవత్సరం మొత్తం కూడా మనం దీపారాధన చేసిన ఫలితం వస్తుంది.
ఉమ్.
ఇంట్లో దీపారాధన జరిగితే ఇంటి శుభం బానే ఉంది.
ఉమ్.
ఇండివిడ్యువల్‌గా ఏది పుణ్యం?
ఉమ్.
ఈ దీపారాధన వల్ల వస్తుంది అని దీపం చేయమన్నారు.
యా ఓకే.
అలాగే పురాణ శ్రవణం ద్విజాత్ నాలుగో చేయాల్సింది. పురాణ శ్రవణాన్ని చేయాలట. ముప్పై రోజులు కార్తీక పురాణాన్ని పెట్టుకుని వినేవారు.
ఉమ్.
ఎక్కడ వినాలి? ద్విజాత్ అన్నారు. మనంత తెలివితేటలు మరి వ్యాస మహర్షికి లేవా?
<laughs>
ఎలాగైనా వింటున్నాం కదండీ! అలా ఆల్రెడీ రికార్డెడ్ అన్నీ మేము పెట్టుకుని వింటామంటే అది కుదరదుట.
ఉమ్.
ప్ర ద్విజాత్ అనే మాటకి అర్థం ఏంటంటే బ్రాహ్మణ ద్వారా అని. బ్రాహ్మణ ద్వారా అంటే ప్రత్యక్షంగా మనల్ని ఉద్దేశించి ఆ బ్రాహ్మడు చెప్తున్నప్పుడు వినమని వినమని అర్థం.
ఉమ్.
అంటే ఇండివిడ్యువల్‌గా సొసైటీలో, కమ్యూనిటీలో ఎక్కడ పడితే అక్కడ ప్రవచన రూపంగా పెట్టుకొని వినాలి.
ప్రవచనం రూపంలో. ఉమ్.
మరి రోజు వినలేంగా ముప్పై రోజులు మనకు కుదరదు.
ఉమ్. ఉమ్.
కార్తీక పౌర్ణమి రోజైనా ఒక క సముదాయంలో ఒక పది కుటుంబాలుంటే ఎవరో ఒక పు పురాణ ప్రవచనం చెప్పేవాళ్ళు కూర్చోబెట్టుకొని ఒక అరగంటో, పావుగంటో దాంట్లో ఉన్న ముఖ్య విషయాలన్నీ కూడా ఒకసారి అలాగా విహంగ వీక్షణంగా మాకు తెలియజేయండి అని వింటే దాని యొక్క ఎఫెక్ట్ మనస్సు మీద పడుతుంది కాబట్టి ఖచ్చితంగా అవి మనం లైన్‌లో పెట్టుకొని తర్వాత పదిహేను రోజులైనా కార్తీక మాసాన్ని మనం యూజ్ చేసుకుంటాం.
ఉమ్. చేసుకో. ఉమ్. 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 రైట్.
జనరల్‌గా ఏమవుతుంది?
ఉమ్.
ముప్పై రోజుల్లో ముప్పై రోజులు మీరు గుళ్ళకి వచ్చేవాళ్ళు తక్కువ.
అవును.
మూడు రకాలుంటారు.
ఉమ్.
ఫస్ట్ వాళ్ళేంటంటే అమ్మో! ఫస్ట్‌లో ఎవరు రారు. తర్వాత తర్వాత బిజీ అయిపోతారు. కాబట్టి మనం ఫస్టే గుళ్ళోకెళ్ళి అన్నీ చేసేసుకుందాం అని వచ్చేసేవాళ్ళు కొంతమంది. మొదటి పదిహేను డేస్‌లో.
అవునండి.
కొంతమందేంటంటే ఇప్పుడు చాలా బిజీ ఉంటుంది కాబట్టి చివర్లో వెళదాంలే అనుకునేవాళ్ళు కొంతమంది.
బిజీ ఉంటుంది నెక్స్ట్ చేసు. <laughs>
కొంతమంది ఏంటంటే ఎప్పుడూ బిజీనే ఉంటుంది కాబట్టి ఇంట్లోనే చేసుకుందాం అనుకునేవాళ్ళు కొంతమంది.
అసలు రాని వెళ్ళ <laughs> అమ్మ బాబాయ్.
అంటే అసలు రాని వాళ్ళు వాళ్ళు. <chuckles> అందుకని ఏంటంటే ఈ పదిహేను రోజులు చేయని వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ pournami రోజైనా వింటే ఒరేయ్ కార్తీక మాసం ఇంత గొప్పది కదా!
ఉమ్. ఉమ్. ఉమ్.
కనీసం ఈ పదిహేను రోజులైనా మనం వినియోగం చేసుకుందాం అని వింటారట. నాలుగవది.
లక్ష బిల్వార్చనం చైవ, బిల్వార్చనని చేయాలి.
బా. ఉమ్.
లక్ష బిల్వార్చన చేస్తే విశేషం అన్నారు. లక్ష కాకపోయినా కనీసం ఒక మారేడు దళమైనా శివుడి నెత్తి మీద మన ద్వారా వెళ్ళడం అనేది చాలా గొప్ప పుణ్యం.
ఉమ్.
అందువల్ల అలా వెళ్ళడానికి ప్రయత్నం చేసుకోవడం, సామూహికంగా చేయగలిగితే అందరూ కలిపి లక్ష బిల్వార్చన చేయడం. ఆఖరిది వనభోజనం.
ఉమ్.
ఈ వనభోజనం అనేటటువంటిది కూడా చేయడం విశేషం. మరి పౌర కార్తీక పౌర్ణమి రోజు అందరూ ఉపవాసాలు ఉంటారు కదండి, వనభోజనాలు ఎలా చేస్తారు అని అనుకుంటాం కాబట్టి వనభోజనం అనే విషయం కార్తీక పౌర్ణమికి సంబంధించింది కాదు, నెలలో ఎప్పుడైనా చేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ద్వాదశి నుంచి భోజనాలు చేయమన్నారు.
ఉమ్.
మరి ద్వాదశి రాత్రిపూట వనాల్లో కూర్చుని భోజనం చేయమన్నా అక్కడ అర్థం ధాత్రీ కళ్యాణం వేరు, వనభోజనం అనేటటువంటి విషయం వేరు.
కాదు, వేరు. ఉమ్.
ఈ రెండింటిని కలిసి వస్తుందని మనం ఆలోచించుకుంటే ధాత్రీ కళ్యాణం అయితే ఉదయం చేసేసుకోవాలి, లేదా రాత్రిలైనా పర్వాలేదు అని గార్డెన్ పార్టీస్ అంటున్నాం కదా, ఆ విధానంగా రాత్రి పెట్టేసుకోవాలి.
ఉమ్.
పార్టీ వల్ల పుణ్యం రాదు. ఆ మనం అందరూ కలిసి సరదాగా తినేస్తున్నాం అంటే రాదు. పుణ్యం రావాలి అంటే ఖచ్చితంగా ప్రాసెస్ని ఫాలో అయ్యి ఆ వనభోజనాలు చేసుకోవాలి. ఇలా ఈ ఐదు కర్మలు కూడా ఈ పౌర్ణమి రోజు చేసుకోవడం వల్ల వాళ్ళకి మాసమంతా చేసిన ఫలితం, సంవత్సరం అంతా చేసిన ఫలితం కలుగుతుంది అని ఈ దీపాల్ని వెలిగించమని చెప్పారు.
ఉమ్. రైట్.
అందువల్ల జ్వాలాతోరణం అని చెప్పి ఆ జ్వాల దగ్గర నుంచి ఈశ్వరుణ్ణి దర్శనం చేసుకోవడం, వెళుతూ ఉండడం, ఇవన్నీ కూడా కనీసం ఆ రోజు ఈశ్వర సన్నిధానంలో కొన్ని గంటలైనా గడపగలిగితే ఇక్కడ మనఃకారకుడైన చంద్రుడి యొక్క సాక్షిగా ఇదంతా జరుగుతుంది కదా.
ఆ. అవును.
ఖచ్చితంగా మరి ఆయన ఎక్కడున్నాడు? అసలైన క్యాండిడేట్ శివుడి నెత్తి మీద ఉన్నాడు.
ఉమ్. ఉమ్.
ఇక్కడి నుంచి ఈ మరణి ఈ ఈ జీవి మరణించి ఊర్ధ్వలోకాలకి గమనం అవుతున్నప్పుడు పరమశివ ఫలానా కా సమయంలో ఫలానా పౌర్ణమి రోజు ఆ జీవి నీ సన్నిధానంలో ఉన్నాడయ్యా, అప్పుడు ఆయన మానసిక స్థితినంతా నేను నోట్ చేసుకుని పెట్టుకున్నాను, బాగుంది అది, కాబట్టి అదే సన్నిధానాన్ని ఇవ్వ ఇవ్వచ్చు కదా కాస్త అని ఈ పౌర్ణమి చంద్రుడు శివుడికి చెప్తే అక్కడి నుంచి కైలాస లోకానికి తీసుకెళ్తాడు.
రికమెండ్ రికమెండ్ చేస్తారు. బ్యూటిఫుల్.
అందువల్ల శివభక్తులందరినీ కూడా యమభటులు రారు, శివకంకరులు వస్తారు అంటే ఎవరి ద్వారా?
ఉమ్.
మీడియా, వాళ్ళకి మీడియా ఉండాలి కదా, చంద్రుడి ద్వారానే.
చంద్రుడు ద్వారా. బా.
అందుకనే సూర్య సోమో యమఃకాలో మహాభూతాని పంచచ ఏతే శుభాశుభస్యేహ కర్మణో నవసాక్షిణః అని తొమ్మిది రకాల సాక్షుల్ని సీసీ కెమెరాలు పెట్టారు ఇక్కడ మనకి.
ఉమ్.
స్పై కెమెరాలు అవి ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి. ఎనిమిది దాటచ్చు, వాటిల్లో సూర్యుడు సోముడు ముందర, సూర్యచంద్రులు ఇద్దరు కూడా సాక్షులుగా ఉంటారట. తలుపేసేసుకుంటే ఇప్పుడు ఎవరు లేరుగా. మహాభూతాని పంచచ, ఇవి ఇప్పుడు నీరు, నిప్పు, గాలి, ఆకాశం, వాటిని కూడా మనం ఎస్కేప్ అయిపోవచ్చు.
ఉమ్. ఎలిమెంట్స్ ఉన్నాయిగా,
గాలి లేని ప్రదేశంలో కూడా గాలి వ్యాక్యూమ్తో అది తీసేసి కూర్చోవచ్చు. కానీ తొమ్మిదో ఎలిమెంట్ ఏంటంటే టైం. అది మనం సూర్య సోమో యమ కాలహ, ఆ కాలాన్ని మనం దాటలేము.
ఆపలేము. ఉమ్.
అది ఎక్కడున్నా మనం కౌంట్ చేసినా చేయకపోయినా అది ఉంటుంది.
ఉమ్.
కాబట్టి ఈ కాలం అనేటటువంటిది కూడా ముఖ్యంగా దాంట్లో చెప్పారు. అలా తొమ్మిది దాంట్లో సాక్షులుగా ఉన్నటువంటి ఈ చంద్రుడు పరమశివుడికి సాక్ష్యం చెప్పడం వల్ల యమభటులు రాకుండా శివకింకరులు ఇక్కడికి వచ్చి ఈ జీవిని అక్కడికి తీసుకెళ్లేలాగా ఈ karthika pournami చూపిస్తుంది అని మనం తెలుసుకోవచ్చు.
అవును. బాబా ఎంత ఉంది దీంట్లో అర్థం. ఏదో వెళ్ళిపోయామా, చేసేసామా, హడావుడి హడావుడిగా చేసేసామా, లేకపోతే ఉపవాసాలు ఉన్నామా, ఇది కాకుండా తెలుసుకోవాలి, దాని వైశిష్ట్యాన్ని ఖచ్చితంగా తెలుసుకోవాలి.
తెలుసుకో అంటే మనం ఎన్ని చేశాము అనేది ఎప్పుడూ రికార్డ్ అవ్వదండి.
ఉమ్.
ఎలా చేసావు అనేటువంటిది.
డెఫినెట్లీ డెఫినెట్లీ
లక్ష పువ్వులతో చేశామా కాదు, ఒక్క పువ్వైనా నువ్వు పెంచావా చెట్టు ఎప్పుడైనా? ఒక చెండు పెంచి దాని నుంచి ఒక్కటే వస్తుంది మందారం పువ్వే, అదేమి పెద్ద కాస్ట్లీ కూడా కాదు. మందారం పువ్వు తీసి భక్తితో పెడితే లక్ష రూపాయలు ఇచ్చి సంపెంగ పువ్వులను లేకపోతే తామర పువ్వులను తెప్పించుకున్న వాడికి ఎటువంటి ఫలితం వస్తుందో, ఒక్క ప్రేమతో ఈ ఈ పువ్వు పెట్టిన వాడికి అంతే ఫలితాన్ని ఇస్తాడు.
చాలు. బా అద్భుతం.
అందువల్ల కంగారు కంగారుగా ఏదో చెయ్యాలి, వెలిగించాలి అనే విషయాలు pournami రోజు మన మన ప్రేక్షకులు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇన్నిన్ని దీపాలు పెట్టేశామా, అందరూ వెలిగించేసామా, తొందర తొందరగా చూసేసుకున్నామా అనేది వద్దు. ప్రశాంతంగా చేయాలి. ప్రశాంతత కోసమే pournami.
డెఫినెట్లీ
ప్రశాంతతనిచ్చేవాడే చంద్రుడు.
డెఫినెట్లీ
కాబట్టి ఈ ప్రశాంతాన్ని వదిలిపెట్టేసి మనం ఎంతో వెంపర్లాడడం వల్ల, ఈ అశాంతితో చేయడం వల్ల అశాంతి పెరుగుతుంది.
రైట్.
ప్రశాంతంగా ఆ, ఒక దగ్గర మిమ్మల్ని ఎప్పుడో చూసాం. అప్పుడు pournami రోజు ప్రశాంతంగా మీరు ఏం చేశారు?
మా ఇంట్లో
హాయిగా కూర్చుని ఆరు బయట ఆ కుర్చీలో చిన్న టేబుల్ వేసుకుని దాని మీద పెట్టుకుని, ఏం టెన్షన్ ఏం లేదు, అయిపోయింది ఆఫీస్ వర్క్లు అన్నీ అయిపోయాయి.
చిన్న టేబుల్ లాంటిది. అవునండి,
రాత్రి పదకొండో పన్నెండో శరత్ పూర్ణిమకి అక్కడికి వెళ్ళి కూర్చుని హాయిగా చంద్రబాబుని చూసుకున్నామా, పూజ చేసుకున్నామా.
శరత్ పూర్ణిమకి
ఏ ఇప్పుడు దానివల్ల ఎంత గొప్ప పుణ్యం వస్తుంది. కంగారు కంగారు పడిపోయి అమ్మో ఆ శివాలయానికి వెళ్ళాలి, ఆ ధ్వజస్తంభం దగ్గరే వెలిగించాలి అని వంద మంది ఒకేసారి ఇప్పుడు మూడు వందల అరవై దగ్గర ఆగట్ల లక్ష దీపాలు వచ్చేసాయి. ఇవన్నీ పెడితే శివుడు ధ్వజస్తంభం కాలిపోతుంటుంది. కాలిపోతున్న ధ్వజస్తంభాలు చాలా ఉన్నాయి, మసి పట్టేసినవి, గుళ్ళల్లో కట్టేసి గుళ్ళల్లో వాళ్ళు అర్చకులు వద్దు నాయన బయటికి వెళ్ళండి అన్నా సరే ఆ శివుడు చూడాలి, ఆయన చూడ్డా గుడిలో ఎక్కడ పెట్టినా ఆయన చూస్తాడు.
గుళ్ళన్నీ మసిలైపోతుంది.
ఆయన ఎదురుకుండా వెలిగించాలి అనేటువంటి మూఢభక్తితో పాపం చేయడం వల్ల ప్రశాంతత ఉండట మొదట్లో అసలు
డెఫినెట్లీ పక్క దీపాలను కూడా తోసేస్తున్నారండి. పెట్టి అవి వెలుగుతూ ఉంటే అందంగా తోసేసి అబ్బా ఏమి నచ్చదు.
తోసేసేవాళ్ళు చాలా మంది. అంటే ఇటువంటి భక్తులు కాకుండా మన ప్రేక్షకులందరూ మంచివాళ్ళు, మీ మంచి సాంగత్యం చేస్తున్న వాళ్ళు కాబట్టి వీళ్ళంతా కూడా ప్రశాంతంగా ఈ పౌర్ణమిని చేసి చంద్రుడి యొక్క అనుగ్రహాన్ని, ఆయన పేరే చంద్రశేఖరుడు, సోమశేఖరుడు, సోమసుందరం, ఇవన్నీ పేర్లు చంద్రుడికి ఎన్ని పేర్లు చెప్పినా చంద్రశేఖర చంద్రశేఖర.
డెఫినెట్.
ఆ చంద్రుడితో సోముడికి ఉన్నటువంటి సోమ, అందుకనే ఆయనకి ఆ సోమస్కందమూర్తి అనేటువంటి పేరు కూడా ఉంది. సోమ అనే పదంలో కూడా ఉమే ఉమ ఉమయా సహిత సోమహ అని, అంటే అమ్మవారితో కూడినవాడు సోముడు అనేటువంటి అర్థం. ఆ సోముడు అంటే చంద్రుడు అనే అర్థం కూడా ఉంది. అందువల్ల ఈ చంద్ర శబ్దం, ఈ చంద్రుడు అనేటువంటి ఒక ఎలిమెంట్ ఏదైతే ఉందో ఈ దీనికి పరమశివుడికి సూర్యచంద్రులకి ఎప్పుడూ కూడా అభిన్నత. అందుకనే శివుడికి ఇంకోటి ఉంది, ఇంకో నామం. ఆయనకి ఎన్ని కళ్ళు ఉంటాయి?
మూడు.
మూడు కళ్ళు ఉంటాయి. అందుకనే సోమ సూర్యాగ్ని లోచన అంటారు. అంటే మూడు కళ్ళు ఎవరెవరంటే ఒక కన్నేమో చంద్రుడు, ఒక కన్నేమో సూర్యుడు, ఒక కన్నేమో అగ్ని.
అగ్ని.
ఈ అందుకనే నటలాక్షుడు అంటాం. అక్కడంత చిత్తులై ఈశ్వరారాధన చేసి తద్వారా పరమశ్రేయస్సుని పొందాలి అని తెలియజేసుకుంటాం.
Thank you అండి, చాలా అద్భుతంగా మాకు వివరించారు, కృతజ్ఞతలు. నమస్కారం అండి.